నగల షాపులు నడిపించుడంటే దొంగలకు ఆహ్వాన పత్రికలు ఇచ్చి పిలిచినట్టే ఉన్నది కదా నొల్ల నిన్ని. అలా షాపులు బంద్ చేస్తేనేమో చీకట్ల దుఃఖం అంతా దోసుకుపోయే గజ దొంగలు మోపైతున్నారు. గిరాకు వస్తారని తెరిచి పెడితే రెప్ప కూడా తెలియకుండా గుడ్డును మాయం చేసే గీసొంటి కన్నింగ్ దొంగలు వచ్చి దోసుకుపోవైతే.
నిజంగా నగల షాపులు నడిపించుడంటే పులి మీద సవారీ చేసినట్టే ఉంది కదా. ఇక చూడు, కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ సిటీలున్న బ్రహ్మానందం అండ్ సన్స్ నగల దుకాణం ఇది. నిన్న పట్టపగటిలు పట్టగొలుసులు కొంటందుకని దుకాణంలోకి వచ్చిరట ఈ నలుగురు ఆడోళ్ళు. చూస్తే కొనగల్ల మొఖాలు లెక్కనే అవపడితే అది కూడా పట్టగొలుసులే కదా అని పెద్దగా అనుమాన పడలేదట ఈ సేటు. డ్రాల పెట్టిన ఎండి పట్టగొలుసుల కట్టలు తీసి వాళ్ళ ముంగట పెట్టిండు సెలెక్ట్ చేసుకోమని. ఇక ఇటు ముగ్గురు అటు దిక్కు ఇంకొక ఆమె నిలబడ్డరు చూస్తున్నారు కదా. ఇది బాగుందక్క, ఏహే అది పాతదే కదనే, మన చిట్టమ్మకున్న డిజైనే, ఏం బాగుంటది అని ఇట్లా వాళ్ళ దాంట్లో వాళ్ళే మాట్లాడుకుంటా పట్టి పట్టి చూస్తున్నట్టు సెలెక్ట్ చేస్తున్నట్టు బిల్డప్ ఇచ్చిర్రు. ఇక చూడు ఇటు పక్కన్న ఆమె ఏం చేస్తుందో. అయిపాయ్ ఒకటో రెండో పట్టగొలుసులు గుంజుతుంది అనుకుంటే కుప్పకు కుప్ప తీసి మడత పెట్టింది అక్క. అక్కడికి ఇసొంటి దొంగతనాలు జరిగే ఛాన్స్ ఉంటుందని జాగ్రత్త పడి 10-20 సెట్ల పట్టగొలుసులను ఒకతాన కలిపి కట్టగట్టి పెట్టిర్రు. ఏదన్నా నచ్చిందంటే అలాకే తీసియొచ్చు, ఒక్కొక్కటి సపరేట్గా పెడితే ఎత్తుకపోయే ఛాన్స్ ఉంటుందని గట్టి పెడితే ఏకంగా కుప్పనే మాయం చేసిర్రు ఈ కిలేడి దొంగలు. అటు ఇటు 1,50,000 రూపాయల సొమ్మట. ఏం కొనకుండా పోయేటాలకు అనుమానం వచ్చి చూస్తే ఒక ఎండి పట్టీల కట్టే మాయమైందని గుర్తుపట్టి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయ్యిండు సేటు. మరి ఎక్కడికి వెళ్ళొచ్చిర్రో కానీ సీసీ కెమెరాలు ఉన్నాయన్న సంగతి తెలిసి మరీ చేస్తున్నారంటే మామూలు ధైర్యం కాదు ఈ అక్కలది. దొరికినప్పుడు చూద్దాం తీ అని మొండి ధైర్యం దండిగానే ఉన్నట్టుంది. అదేమో కానీ రెండు కండ్లు, ఆ కండ్లకు రెండు కండ్లద్దాలు, పక్కపట్టి సీసీ కెమెరా ఉన్నా కనికట్టి చేసినట్టు మాయం చేసుడే హైలైట్ అంటే. ఇక ఇసొంటి దొంగలను దొరకబట్టాలంటే ఎక్స్ట్రా సెన్సార్ గన్స్ ఏమన్నా పెట్టుకోవాలేమో.